శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై కాలభైరవాయ.
శ్రీవారాహీ
ఈ యొక్క వారాహి నవరాత్రుల్లో ఈరోజు ఏడవ రోజు సప్తమి శనివారం.
నమోఽస్తు దేవి వారాహీ జయైంకారస్వరూపిణీ జయ వారాహి విశ్వేశీ ముఖ్యవారాహి తే నమః.
అనగా ఈరోజు సాయంకాలము ఒక చిన్న రెమెడీ ఉంది, చక్కగా అందరూ ఆచరించండి. రెమెడీ ఏంటంటే, వారాహిదేవి ఎక్కడైతే దేవాలయం ఉన్నా సరే, ఎక్కడైనా ఆ రోజు వారాహి నవరాత్రులు చేస్తున్న దేవాలయం ఎక్కడైనా ఉంటే కనుక ఆ రోజు సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది మధ్యలో ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి.
వరాహముఖి వందే త్వాం అంధే అంధిని తే నమః.
ఇరవై ఒక్క ప్రదక్షిణాలు ఎలాగంటే, కంద దీపం కంద దీపం ఉంది కదా, ఆ కంద దీపంలో ఎర్ర ఒత్తులతో విప్ప నూనె వేసుకుని ఆ కంద ఒత్తుతో ఆ కంద ఒత్తుతో తయారు చేసినటువంటి కంద దీపాన్ని చేతిలో వెలిగించుకొని, ఆ దీపం పెట్టుకొని వెలిగించి చేతిలో పట్టుకొని ఐం గ్లౌం ఐం వారాహిదేవ్యే నమో నమః, ఐం గ్లౌం ఐం వారాహిదేవ్యే నమో నమః అని ఈ మంత్రాన్ని స్మరణం చేస్తూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు దేవాలయం చుట్టూ తిరగాలి.
సర్వదుష్టప్రదుష్టానాం వాక్స్తంభనకరే నమః. నమస్తంభిని స్తంభే త్వాం జృంభే జృంభిని తే నమః. రుంధే రుంధిని వందే త్వాం దేవే శివామిని. स्वभक्तानां हि सर्वेषां सर्वकामप्रदे नमः। बाह्वोस्तम्भकरीं वन्दे जिह्वास्तम्भनकरीं।
తిరిగిన తర్వాత ఆ యొక్క కందదీపం ఆ దేవాలయం ముందు ఉన్నటువంటి తులసి కోట దగ్గర కానీ, లేదంటే ఆ దేవాలయం ముందు ఉన్నటువంటి ఆ బలిపీఠానికి వెనక పక్క కానీ పెట్టేయండి.
स्तम्भिनीं शत्रूणां कुरु मे शत्रुनाशनम्।
పెట్టేసి నమస్కారం చేసి మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక తెలుసుకోండి.
शीघ्रं वश्यं च कुरु मे व्याघ्नौ
చక్కగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ దక్కుతాయి. అందరికీ మంచి శుభ పరిణామాలు అనేది అందరికీ చక్కగా ఉంటాయి.
चतुष्टयरूपिणी त्वां शरणं सर्वदा भजे।
ఇది వాస్తవం. ఈ యొక్క విశేషమైనటువంటి ఈ రోజు కాబట్టి ఈ రోజు నేను మీకు చెబుతున్నాను.
उमात्मिके जय आद्यानने शिवे।
ఈరోజు సాయంకాలం ఆరు నుంచి ఎనిమిది మధ్యలో ఇది చక్కగా చేయండి. జై కాలభైరవాయ నమః.
देहि मे सकलान् कामान् वाराहि जगदीश्वरी।
వారాహిదేవి నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.
नमस्तु।